Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఈరోజు అయితే నేను లంచ్లోకి పాలకూర పప్పు ఇంకా dondakai fry అయితే చేయబోతున్నా. దానికోసం మొత్తం అన్నీ కట్ చేసి రెడీ అయితే చేసుకుంటున్నా. ఇంకా ఈరోజు మా లంచ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. మీరు కూడా మీ లంచ్ ఏం చేశారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎంతమందికి పాలకూర పప్పు అంటే ఇష్టం అది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి పాలకూర మొత్తం అంతా కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పాలకూర ముందే కట్ చేసి ఒక తపాల్లో వేసేస్తే దాంట్లో ఏదైనా ఇసుక ఉంటుంది కదా, అది మొత్తం కిందకి వచ్చేస్తుంది ఇసుకంతా. ఇంకా మీదన మనం వంట చేసేటప్పుడు ఇసుక అనేది ఏమీ ఉండదు. మీరు కూడా ఎప్పుడైనా పాలకూర కట్ చేసినప్పుడు ముందుగానే నీటిలో ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేసుకుంటే, నీటిలో వేసి ఉంచితే ఇసుక లాంటిది ఏదైనా ఉంటే కిందకి వచ్చేస్తుంది. ముందు ఒకటే చేద్దాం, ఒక కట్ట చేద్దాం అని అనుకున్నాను, కానీ తర్వాత రెండు కట్టలు కూడా వేసేస్తున్నా. ఎందుకంటే ఆకుకూర ఎప్పటికప్పుడు తింటేనే హెల్దీ అని. ఇంకా తర్వాత కూడా అది ఉంచినా ఇంకా అలా చేస్తాంలే చేద్దాంలే అని ఇంకా అది అలాగా పాడైపోద్ది ఫ్రిడ్జ్లోనే. మీరు కూడా ఇలాగే ఎప్పుడైనా ఇలా చేసుంటే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకోటి కూడా కట్ చేసేస్తున్నాను. ఇది కూడా సేమ్ వాటర్లో అయితే వేసేస్తా. వేసేసి దీన్ని కూడా వాటర్లో వేసేసి చాలాసేపు అయితే ఉంచేస్తాను. ఉంచేసి మొత్తం అయితే నానబెట్టేసి ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఇది కూడా వేసేసుకుంటున్నాను. రెండు వేసేసి ఇంకా పప్పు అయితే పాలకూర పప్పు టమాటా వేసి చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఎప్పుడు కూడా వేరేలా చేస్తాను, కాకపోతే ఈరోజు ఇంకోలా చేస్తున్నాను. ఇంకెప్పుడైనా మళ్ళీ పాలకూర తెచ్చినప్పుడు ఇంకో మెథడ్లో ఎలా చేస్తాం అనేది కూడా మీకు పెడుతున్నా. అంటే ఇది కుక్కర్లోనే డైరెక్ట్గా పాలకూర కూడా వేసి ఉడికిస్తున్నా టమాటా వేసి. అలా అయితే ఇంకో ప్రాసెస్లో ఏంటంటే టమాటీ లేకుండా పాలకూర పప్పు అంతా అయిపోయిన తర్వాత పాలకూర పైన వేసి ఉడికిస్తా. అదొక ప్రాసెస్. అలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను. ఇంక దీన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా కుక్కర్లో గ్లాస్ కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా కందిపప్పు వేసేసి దాన్ని అయితే వాష్ చేసేసుకుంటున్నా. వాష్ చేసేసుకొని దాంట్లో ఈ లోపల ఉల్లిపాయలు, టమోటా, వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి పెట్టుకున్నాను, అవి అయితే వేసేసుకోవాలి. 2 టమాటీలు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు అయితే ఒక 12 అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు, అల్లం కూడా పప్పులోనే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఇంకో పాలకూర కూడా వాటర్ రాకుండా జల్లెడతో పెట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి మొత్తం పాలకూర ఇప్పుడే వేసేయాలి కుక్కర్లో.
మొత్తం వేసేయాలి. వేసేసి ఇంకా దీంట్లో అయితే ఉప్పు, పసుపు, కారం అయితే ఇప్పుడే వేసుకుంటున్నాను. అంతే, ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. టైం తక్కువ ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే సింపుల్గా అయిపోతాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో సాల్ట్ మనకి దానికి ఎంత క్వాంటిటీకి మన దానికి సరిపడగా సాల్ట్, ఇంకా పసుపు, కారం కూడా వేసుకుంటున్నాం. కారం అయితే వేసేసి ఇంకా మూత పెట్టేసి 4-5 విజిల్స్ కొట్టించేస్తే పప్పు అయితే అయిపోద్ది. ఇంక తర్వాత దీని తాలింపు అయితే తీసి పెట్టేయాలి. ఒక పక్క అయితే పప్పు అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ స్టవ్ కూడా ఉంది కదా, దాని పక్క ఒక పక్క రైస్ ఒక పక్క పెట్టేస్తే ఇంకా ఫ్రై మా స్టైల్లో ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తున్నా. ఇదిగోండి, ఒక పక్క పప్పు అయితే 4-5 విజిల్స్ కొట్టేస్తే పప్పు అయితే అయిపోద్ది. ఇంకా రైస్ కూడా పెడతా అన్నా కదా, పెట్టేస్తాను. ఇంకా ఫ్రై కోసం అయితే ముందుగా కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. నైట్ దాంట్లో అప్పడాలు అయితే అయిపోయినా ఆయిల్ అయితే ఉంది, అది ముందు యూజ్ చేసిన తర్వాత మళ్ళీ బాటిల్ ఆయిల్ యూజ్ చేద్దామని అదైతే వేసేసా. దాంట్లో కొంచెం తాలింపు అయితే వేసేసి శనగపలుకులు అయితే వేసాను. అవి బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత ముందే శనగపలుకులు అనేవి ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఉడుకునట్టు ఉంటాయి, తిన్నప్పుడు బాగోవు. దాంట్లో ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసేసుకొని బాగా ఫ్రై అయితే చేసేసుకున్నా. ఇంక ఇందులో అయితే దొండకాయలు అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దాని మీద పొటాటో కూడా వేసుకున్నా. మీలో ఎంతమంది దొండకాయ ఇంకా పొటాటో ఫ్రై కాంబినేషన్గా కుక్ చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా విజిల్ అయితే కొట్టేసింది అనమాట. పప్పు నీట్గా ఉడికిపోయింది. దాన్ని పప్పు గుత్తితో మెల్లగా మెదిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక తపాల్లో అయితే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసేసి తాలింపు అయితే పెట్టేస్తే ఎంతో టేస్టీగా టమాటో పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రై అయితే ఇంకా అవ్వాల్సి ఉంది. ఫ్రైలో ఉప్పు కూడా యాడ్ చేశాను ఇప్పుడే. ఉప్పు యాడ్ చేసి బాగా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడుతున్నాం కదా, బాగా కలుపుతూ ఉండాలి. దాంట్లో పసుపు అయితే వేసుకున్నా. పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకొని దాంట్లో కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా దొండకాయ బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోతుంది పాలకూర పప్పుతో టేస్టీగా. ఇది ఇవాల్టి మా లంచ్. మీ లంచ్ ఏంటో కామెంట్ చేయండి. Bye bye.